Hello friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, చేసేద్దాం. క్లైమేట్ చూసారా, అసలు ఫుల్ వానమోగులు అవుతుంది. ఇట్రా బబ్లీ,
ఓకేండి.
ఇది పట్టుకో బెండకాయ. కొన్ని బెండకాయలు ఉన్నాయి. అమ్మో వర్షం స్టార్ట్ అయిపోయింది. పెట్టు పెట్టు పెట్టు, ఇది పట్టుకో. ఇది పట్టుకో, ఇక్కడ పట్టుకో. ఇక్కడ కింద తెంపేసిన. ఓకే, ఇక్కడ ఒక నిమిషం పక్క జరుగు. బా వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయిపోయింది.
షాప్ పెట్టింది.
పక్క జరుగు
మమ్మీ
అమ్మా. ఇది కొంచెం పెద్దగైనాక తెంపేస్తాను, ఇంకొంచెం రేపు తెంపేస్తాను అది. బబ్లీట్రా. ఇప్పుడు ఇక్కడ రెండు బీరకాయలు ఉన్నాయి.
మమ్మీ ఏంది?
నీకు రాదు అది, ఇట్రా
నా వచ్చింది కదా.
పెట్టేసి ఇది కూడా కట్ చేసేద్దాము. నేను కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ ముదిరిపోతాయేమో అని.
అమ్మకి సీరియస్, అమ్మకి సీరియస్, సీరియస్ సీరియస్.
మనం ఆర్గానిక్గా పెంచుతున్నాం కదా. సీజరా మంచిగా పట్టుకో. ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తున్నావు బబ్లీ? వద్దు. చూసారు కదా ఇక్కడ శంఖం ఫ్లవర్స్ ఎంత బాగా అయ్యాయి కదా. చూడండి ఇక్కడ తీగ ఎంత బాగా పాక్కుంటూ వెళ్తుందో. ఈ చెట్టు కల్బంద చెట్టు అది ఫ్లవరింగ్స్ వచ్చాయి కదా, ఎంత బాగా మంచిగా అవుతుంది కదా. ఒక నిమిషం బబ్లీ. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి.
పోలే.
ఇక్కడైతే అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇంకా 2 డేస్లో ఇవి మనకి హార్వెస్ట్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 1, ఇక్కడ 2, ఇక్కడ 3 అన్నమాట. మనకి ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇది ఫ్లవరింగ్ అయిపోయి బెండకాయ స్టార్ట్ అయింది. ఇక్కడ మనకి టమాటాలు కూడా అన్ని ఫ్లవరింగ్స్ స్టేజ్లో ఉన్నాయి, ఈల్డింగ్ స్టేజ్లో. ఇక్కడ చూడండి మనకి టమాటాలు ఆల్రెడీ వచ్చేసాయి. ఇంకా అవి కొంచెం టైం తీసుకొని పండైనాక మనం హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ చూడండి, ఇది నేను ఇంట్లో ఉన్న టమాటా పెట్టినా కదా, దాని ఈల్డింగ్ అనమాట. చూసారు కదా, అసలు ఏం బాగా రాలే, నష్టపోతాం. అందుకనే మంచి విత్తనాలు తీసుకొని పెట్టాలి. సో నేను విత్తనాలు పెట్టింది అన్ని చాలా హెల్తీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ అయిందో. ఇట్లా మంచిగా ఆకులన్నీ హెల్తీగా ఉంటాయి అన్నమాట. మంచి బ్రాండ్ విత్తనాలు ఎంచుకోవాలి. ఏదో ఒకటి విత్తనాలు పెడితే చెట్టు పెరిగేంత వరకు వెయిట్ చేసి అంతా పెంచిన తర్వాత నష్టపోతారు కదా.
ఇక్కడ చూడండి, మనకి మిరపకాయ చెట్టు మొక్కకు వచ్చేసి ఎన్ని బ్రాంచెస్ అయ్యాయో చూడండి. ఇక్కడ 1 2 3 4 మనకి ఇక్కడ ఫ్లవరింగ్ కూడా వచ్చింది, మిరపకాయ స్టార్ట్ అవుతాయి. చూసారు కదా, మంచి బ్రాంచెస్ వచ్చి మళ్ళీ మనకి ఇక్కడ ఫ్లవరింగ్స్ ఎంత బాగా అవుతున్నాయో. ఇంకా పెట్టాలి మిర్చి చెట్లు. అంటే ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ 2, ఇక్కడ 3 విత్తనాలు వేసాను, కానీ 3 మొలకలు అయ్యాయి. అంటే అప్పుడు ఫుల్ వర్షాలు ఉన్నప్పుడు వేసాను, ఆ వర్షానికి అవి పోయినాయి అన్నమాట. ఈరోజైతే ఫ్లవర్స్ అయితే సూపర్గా అయ్యాయి, చాలా నిండుగా అనిపిస్తుంది గార్డెన్. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మనకి ఇక్కడ రాడిష్ ఇంకా పెరగలే అనుకుంటా, రాడిష్ వెయిటింగ్ ఇంకా రాడిష్ కోసం అనమాట. మనకి ఇక్కడ 2 రాడిష్ చెట్లు ఉన్నాయి. ఇక అవి చూద్దాం అవి ఎప్పటి వరకు పెరుగుతాయో. ఇంకా అంత అంటే స్టార్ట్ అయ్యింది, చూసారు కదా, స్టార్ట్ అయింది. బట్ ఏంటంటే అది కొంచెం మంచిగా పెద్దగా అవ్వడానికి ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. కొంచెం ఆకులు కూడా పెద్దగా అయ్యి కొంచెం ముదిరినాక తీస్తే బాగుంటుంది అనేసి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ టమాటా చెట్టుకి చిన్న చిన్న టమాటాలు స్టార్ట్ అయినాయి కదా. కొన్ని కొన్ని రౌండ్గా ఉన్నాయి, కొన్ని కొన్ని పొడవుగా ఉన్నాయి టమాటాలు. ఇది వచ్చేసి కొంచెం పొడవుగా అవుతుంది. మనకి ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చి ఫ్లవరింగ్ పోయిన తర్వాత చిన్న టమాటా అయితే చాలా టమాటా అయినట్టు అనిపిస్తుంది. లేదంటే కొన్ని కొన్ని పోతాయి అన్నమాట, రాకుండా ఎండిపోతాయి. ముందు పెట్టిన టమాటా మొక్కలకైతే ఒక్కొక్క టమాటాకి ఒక 10-10 టమాటాలు అయినాయి, అది కూడా పెద్ద సైజులో. సో అదంతా దేనివల్ల అంటే మెయిన్గా వచ్చేసి విత్తనం వల్ల, తర్వాత మనం కలుపుకునే మట్టి వల్ల కూడా అవుతుంది కదా. సో ఇదేనండి ఈరోజు చిన్న హార్వెస్ట్ అనమాట, మన ఆర్గానిక్ గార్డెన్లో Organic harvest. ఓకేనా? ఓకే అండి, నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలని. ఓకే అండి, బాయ్, టాటా.